హలో అండి, welcome to Chinvedas properties. Chinvedas ప్రాపర్టీస్లో latest and trending ప్రాపర్టీస్తో పాటు మంచి రీసేల్ ప్రాపర్టీస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ property just 2 years old building అండి. జేఎన్టీయూకి జస్ట్ 1 కిలోమీటర్కి డిస్టెన్స్లో ఉన్న ఈ ప్రాపర్టీ వర్టెక్స్ ప్రీమియంకి ఆపోజిటే ఉంటుంది. మంచి గేటెడ్ కమ్యూనిటీస్, మంచి హై రైజ్ అపార్ట్మెంట్స్ ఉన్న లొకేషన్లో మనం కూడా ఒక పీస్ఫుల్ అపార్ట్మెంట్ కొందాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. GHMC అప్రూవల్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 1120 SFTతో చాలా స్పేషియస్ అపార్ట్మెంట్ అండి ఇది. ఈ double bedroom flats fully furnished అండి. విత్ 25 UDS third ఫ్లోర్లో అవైలబుల్లో ఉంటుంది. జస్ట్ 2 ఇయర్స్ బిల్డింగ్ అండి. మీరు చూడొచ్చు ఎంత కొత్తగా ఉందో ఫ్లాట్. ప్లస్ ఓనర్ చాలా ఇంట్రెస్ట్గా, చాలా ప్యాషనేట్గా, నీట్గా ఇంటీరియర్ వర్క్ కూడా చేయించుకున్నారు. చాలా అందంగా ఉంటుందండి. ఈ బ్యూటిఫుల్ హౌస్ మీకు కనుక నచ్చినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ప్లస్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను. మీరు ఎటువంటి బ్రోకరేజీ పే చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ ఓనరే ప్రమోట్ చేసుకున్న ప్రాజెక్ట్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు డైనింగ్ ఏరియా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. కిచెన్లో కూడా వుడ్ వర్క్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా ఉందామనే ఒక క్యూట్ ఫ్యామిలీ కోసం ఇటువంటి ఫ్లాట్ తీసుకుందాం అనుకుంటే మాత్రం ఇమీడియట్గా కాల్ చేయండి. మా చిన్వేదాస్ ప్రాపర్టీస్లో పోస్ట్ చేసే ప్రతి ప్రాపర్టీ చాలా క్విక్గా సెల్ అయిపోతుందండి. సో ఫస్ట్ కమ్ ఫస్ట్, ఎవరు ముందు కాల్ చేసి తీసుకుంటే వాళ్ళకే ఇది దక్కుతుందని చెప్పుకోవాలి. ఈ కంప్లీట్ ఇంటీరియర్ వర్క్తో ఉండి అన్ని ఎమ్యూనిటీస్ అవైలబుల్లో ఉండే ఈ ఫ్లాట్కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ 85 lakhs అండి. ప్లస్ నెగోషియబుల్ కూడా అండి. మీకు కనుక ఈ ఫ్లాట్ నచ్చినట్టయితే ఒకసారి విజిట్ చేసి క్లియర్గా చూసుకుని ప్రైజ్ని నెగోషియేట్ చేసుకోవచ్చు. అడ్రస్ ఇంకా క్లియర్గా కావాలనుకుంటే సింపుల్ అండి. కోనసీమ వంటిల్కి జస్ట్ ఆపోజిటే ఉంటుందండి ఈ యొక్క ఫ్లాట్. ఎవరైతే near by schools, hospitals, metro connectivity, transportations అన్నీ ఉండే ఒక రోడ్ ఫేసింగ్ ఇల్లు చూస్తే మాత్రం ఈ ఫ్లాట్కి ఇమీడియట్గా కాల్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీలో ఎవరన్నా ఫస్ట్ టైం మా chinvedas properties యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వాట్సాప్ గ్రూప్ లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ప్లీజ్ జాయిన్ అవ్వండి. మా గ్రూప్లో జాయిన్ అయ్యి మా అడ్మిన్కి మీరు ఏ డీటెయిల్స్ కావాలన్నా పిన్ చేయొచ్చు. లైక్ ఏ ఏరియాలో మీరు ఫ్లాట్స్ చూస్తున్నారు, ఏ ఫేసింగ్లో చూస్తున్నారు, ఎంత బడ్జెట్లో చూస్తున్నారు, ఏ ఫ్లాట్స్ ఏ ఏరియాలో తీసుకుంటే బాగుంటుందనే సజెషన్స్ అడుగుతున్నా కూడా మా ఒక అడ్మిన్ మీకు రిప్లై ఇచ్చి ఇన్ఫర్మేషన్ని అందజేస్తారు. అలాగే మీలో ఎవరన్నా మీ ప్రాపర్టీని కూడా ఇంతే బ్యూటిఫుల్గా ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మా ఒక chinvedas propertiesలో మంచి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్తో కూడిన ప్రాపర్టీస్ ఎప్పుడూ అవైలబుల్లో ఉంటాయి. Keep watching Chinvedas Properties. Thank you.